హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. ఈరోజు సంక్రాంతి రెసిపీస్లో వన్ ఆఫ్ the recipe అయిన kajjikayalu ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇవి నేను చేసేది పాతకాలం స్టైల్లో లోపల స్టఫింగ్ ఎలా చేస్తారో అనేది నేను ఈరోజు వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా మీరు స్టఫింగ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన లేయర్ కూడా చాలా క్రంచీగా క్రిస్పీగా వస్తుంది నేను చెప్పే విధంగా చేసినట్లయితే. ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులోకి 2.5 కప్పుల పల్లీలు వేసుకుంటున్నానండి. నేను ఒక 50-60 kajjikayalu అయ్యే మోయినంగా నేను ఇవి చూపిస్తున్నాను. ఇక్కడ 2.5 కప్స్ పల్లీలు తీసుకుంటున్నాను. స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా గింజ లోపల వరకు వేగే విధంగా పల్లీల్ని జాగ్రత్తగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించారంటే పైన మాడిపోతాయి, లోపల అస్సలు వేగవు, టేస్టీగా ఉండవండి. చక్కగా చూడండి, మంచి కలరుతో వచ్చే విధంగా ఓపికగా జాగ్రత్తగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. తర్వాత ఈ పల్లీలన్నిటినీ వేగిన తర్వాత వేరే ఒక ప్లేట్లోకి పోసుకొని ఆరబెట్టుకోవాలి. చక్కగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత పొట్టు తీసుకోండి. చల్లారిన తర్వాత అదే బాండి స్టవ్ మీద పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు కప్పు తెల్ల నువ్వులు వేసుకోండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల గసగసాలు వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చక్కగా వీటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. 1 or 2 మినిట్స్లోనే ఇవి చక్కగా వేగిపోతాయి. ఇవి వేగిన తర్వాత వీటిని తీసి వేరొక ప్లేట్లోకి పోసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పల్లీలు ఈలోపు చల్లారుతూ ఉంటాయి. మనం పై లేయర్ కోసం చక్కగా పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఇక్కడ నేను 4 కప్పుల మైదా పిండి తీసుకుంటున్నాను. చక్కగా ఈ పిండిని జల్లించుకోవాలి. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో అయినా kajjikayalu పై లేయర్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా చేసినట్లయితే పై లేయరు క్రంచీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది, కరకరలాడుతూ. చక్కగా ఈ పిండిని జల్లించుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పిండి మొత్తాన్ని చక్కగా ఈ రవ్వ సాల్ట్ అంతా బాగా కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసుకోండి. తర్వాత నేను ఒక 4-5 టేబుల్ స్పూన్ల నూనెను వేడి చేసుకొని పిండిలో వేసుకుంటున్నాను. ఇక్కడ నూనె బదులు మీరు వెన్న, నెయ్యి ఏదైనా వేసుకోవచ్చండి. చక్కగా క్రిస్పీగా వస్తాయి. చక్కగా ఈ పిండి మొత్తాన్ని నూనె పట్టే విధంగా బాగా రఫ్ చేసుకుంటూ పిండి కలుపుకోవాలి. అప్పుడే చక్కగా పిండికి నూనె అంతా పడుతుంది. చూడండి, ఇలా ముద్ద చేసుకుంటే చక్కగా ముద్దలాగా రావాలి. తర్వాత కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి మాదిరిగా ఈ పిండినంతా మనం కలిపేసుకోవాలి. చక్కగా చూసుకుంటూ జాగ్రత్తగా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. మైదా పిండి కదా, ఎక్కువ వాటర్ కూడా పట్టవు, జాగ్రత్తగా కలుపుకోండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మీరు పిండిని కలుపుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూను నూనె వేసుకొని పిండి మీద అప్లై చేసేసుకొని దాని మీద ఒక మూత పెట్టేసి ఒక అరగంట సేపు నానపెట్టేసుకుంటే బాగుంటుంది. తర్వాత లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు ఎండు కొబ్బరి సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 5-6 యాలుక్కాయలు అందులో వేసుకొని చక్కగా దీన్ని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టేసుకోండి. చూడండి, కొంచెం బరక బరకగానే పట్టుకోవాలి. తర్వాత ఆరిపోయిన పల్లీలను పొట్టు తీసుకొని రెడీ చేసి పెట్టుకున్నాను. ఇవి కూడా ఈ పల్లీలను కూడా కొబ్బరి మిశ్రమంలో వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మరీ ఫోర్స్గా ఒకేసారి మిక్సీ పడితే ముద్ద కడుతుంది పల్లీలు. మధ్య మధ్యలో ఆపుకుంటూ నిదానంగా వేసుకోండి, ముద్ద కట్టకుండా వస్తుంది. చక్కగా ఈ పల్లీలు కొబ్బరి అంతా స్టఫింగ్ రెడీ అయింది కదండి. దీన్ని ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లోకి వేసేసుకోవాలి. తర్వాత మరలా అదే మిక్సీ జార్లోకి 2.5 కప్పుల పుట్నాల పప్పులు వేసుకోవాలి. నేను 2.5 కప్పుల పల్లీలు తీసుకున్నాను, 2.5 కప్పుల పుట్నాల పప్పు తీసుకున్నాను, 1 కప్పు ఎండు కొబ్బరి తీసుకున్నాను. చక్కగా ఈ పుట్నాల పప్పు కొంచెం బరక బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఈ మిక్సీ పట్టుకున్న పుట్నాల పిండిని కూడా ముందుగా ప్లేట్లో వేసుకున్న పిండిలోకి సగం వేసేసుకొని సగం జార్లోనే ఉంచుకుంటున్నాను. ఇప్పుడు బెల్లం వేసి మిక్సీ పట్టుకోవాలి కాబట్టి నేను మొత్తం 5 కప్పుల విత్తనాలు తీసుకున్నా కదండి, ఇక్కడ 2 కప్పుల బెల్లం తీసుకుంటున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. చక్కగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బెల్లాన్ని ఇందులో వేసుకొని మిక్సీ పట్టేసుకొని తర్వాత మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తాన్ని ఆల్రెడీ ప్లేట్లో ఉన్న పిండిలో వేసుకొని చక్కగా ఇది మొత్తం బాగా కలిసే విధంగా చేత్తో రఫ్ చేసుకుంటూ ఈవెన్గా మిక్స్ అయ్యేటట్టు బాగా కలిపేసుకోండి. ఈవెన్గా కలుపుకున్నట్లయితే బెల్లం పిండి మొత్తానికి సమానంగా పడుతుంది. లేదు సరిగ్గా కలపలేదంటే అక్కడక్కడ బెల్లం తగులుతూ అక్కడక్కడ బెల్లం లేకుండా ఉంటుంది. చక్కగా ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోండి. తర్వాత ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, గసగసాలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని పిండిలో ఒక్కసారి బాగా కలిపేసుకోండి. మనకి కజ్జికాయ లోపల స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుంటే. ఒక అరగంట సేపు నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా రౌండ్గా చేసుకొని ఉండలన్నిటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చక్కగా ఈ విధంగా అన్ని ఉండలు చేసుకున్న తర్వాత పిండి ఉండలు ఆరిపోకుండా దీని మీద ఒక ప్లేట్ కానీ ఏదైనా కవర్తో కానీ తడి క్లాత్తో కానీ కవర్ చేసి పెట్టేసుకోండి. ఉండలు ఆరిపోకుండా ఉంటాయి. ఒక ఉండ తీసుకొని పొడి పిండిలోకి డిప్ చేసుకొని రెండు వైపులా పొడిపిండి అంటుకునేటట్టు చేసుకొని తర్వాత చపాతీ పీట మీద చక్కగా చపాతీలాగా చేసుకోవాలండి. మరీ పల్చగా చేయొద్దు, మరీ మందంగా చేయొద్దు. మీడియం సైజులో ఈ చపాతీని ప్రిపేర్ చేసుకోండి చక్కగా. తర్వాత దీనికి డస్టింగ్ చేసుకోండి. అటువైపు ఇటువైపు ఉన్న పొడి పొందిని రెండు చేతుల మీద ఇలా వేసుకుని అంటే చక్కగా ఉన్న డస్ట్ అంతా పోతుంది. తర్వాత కజ్జికాయల పీట తీసుకొని దాని మీద అంచులకి కొంచెం నూనె అప్లై చేసుకోండి చక్కగా. అప్పుడు కజ్జికాయ అతుక్కోకుండా చక్కగా వస్తుంది. చూడండి, ప్రిపేర్ చేసుకున్న చపాతీని ఈ కజ్జికాయల పీట మీదకి వేసుకొని చక్కగా అమర్చేసుకోండి. మధ్యలో గుంతని ఇలా చేత్తో ఒకసారి అలా అనుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల స్టఫింగ్ పిండి రెడీ చేసుకున్నాం కదండి, ఆ పిండిని ఒక 2 టేబుల్ స్పూన్లు వేసుకొని అంచుల మీదకి ఏదైనా పిండి పట్టినట్లయితే చక్కగా దాన్ని అంతా లోపలికి సెట్ చేసుకొని కొంచెం వాటర్తో అంచుల్ని వేలుతో చూశారు కదా వీడియోలో, ఈ విధంగా తడుపుకున్నట్లయితే అంచులు కరెక్ట్గా అతుక్కొని బాగా వస్తాయి, విడిపోకుండా ఉంటాయి. మధ్యలో ఈ కజ్జికాయ అనేది పగిలిపోకుండా నీట్గా వస్తుంది. తర్వాత వేస్ట్గా ఉన్న ఈ చపాతీ పిండిని తీసేసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ ఇది చపాతీ చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. తర్వాత జాగ్రత్తగా జాగ్రత్తగా కజ్జికాయల పీటని ఓపెన్ చేసుకొని లోపలున్న కజ్జికాయని బయటికి తీసుకోండి. చక్కగా చూడండి ఎంతో నీట్గా వచ్చేస్తుంది కజ్జికాయ. ఈ అంచులు కొంచెం చాకుతో కట్ చేసుకున్నట్టయితే కజ్జికాయకి మంచి షేప్ వస్తుంది. చాలా నీట్గా కజ్జికాయ అయితే మనకి ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇదే విధంగా అన్ని కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోండి. నేను తయారు చేసుకున్న పిండికి ఒక 55 to 60 కజ్జికాయల వరకు వచ్చాయండి. చక్కగా ఈ విధంగా కజ్జికాయలను రెడీ చేసుకొని స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసుకోవాలి. బాగా హీట్ అయిన తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని ఇందులోకి kajjikayalu వేసుకోండి. చక్కగా జాగ్రత్తగా kajjikayalu పగలకుండా ఇందులోకి నూనెలోకి జార విడవండి. చక్కగా వేగిపోతాయండి. ఒకవైపు వేగిన తర్వాత కజ్జికాయ సెకండ్ వైపు కూడా టర్న్ చేసుకొని జాగ్రత్తగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ కజ్జికాయలను వేయించుకోండి. చక్కగా చూడండి, రెండు వైపులకి గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఈ నూనెలో ఉన్న నురుగు అనేది చక్కగా పొంగు ఆగుతుంది. అప్పుడు kajjikayalu చక్కగా వేగినట్లే అండి. చక్కగా ఈ కజ్జికాయలన్నిటినీ బయటికి తీసేసుకోండి. కొంచెం ఫస్ట్లో మెత్తగా ఉన్నట్టుంటాయి, కొంచెం చల్లారిన తర్వాత క్రంచీగా ఉంటాయి. ఇదే విధంగా అన్ని kajjikayalu ప్రిపేర్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే ఇక kajjikayalu అయితే రెడీ అయిపోయాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.